నామినేషన్ డేట్ 22వ తారీఖు అండి. ఇంటికి సెలవు ఆ రోజు, ఇంటి పనులు ఏం లేవు మనకి. టైం.
యూనివర్సిటీ కట్టారు. చట్టసభల్లో మహిళలు ఉండాలి అంటూ లేచింది నిద్ర లేచింది మహిళ అంటూ పురుషుల్ని పక్కన పెట్టి రండమ్మా అంటూ ఈ రోజు ఆప్యాయంగా ఆపద్ధర్మంగా నేను నిలబడతాను. బీసీ మహిళ, బీసీల కష్టాలు తెలుసుకోవడానికి కోసం ఈసారి గారిని, గల్లా మాధవి గారిని ఆశీర్వదించి మీరందరూ ఎవరొచ్చినా గట్టిగా గుండెలు అద్భుతం. సో మరొకసారి భారీ మెజారిటీతో గల్లా మాధవి గారిని గెలిపించి పెమ్మసాని చంద్రశేఖర్ గారు అంటే ఇక వారు వన్ సైడే, అవతల అభ్యర్థి ఎవరో తెలుసుకోవాలన్న తపన ఎక్కువైపోతుంది నాకు.
ఆ ఇల్లెంతో పురోగతి సాధిస్తుందంటారు. అదే ఒక ఉన్నత విలువలు కలిగిన వ్యక్తి విద్యావంతురాలు, ప్రజాప్రతినిధిగా ఉంటే అంతకన్నా అదృష్టవంతులైన ప్రజలు ఇంకెక్కడా ఉండరు. ప్రజాసేవంటే ప్రజలకి సేవ చేయడం కాదు, ప్రజలను మాయ చేయడమని అనుకునే ఈ రోజుల్లో ములుకుదురు గ్రామం నుండి గుంటూరు గడ్డ మీద గెలుపు జెండా ఎగురవేయడానికొచ్చింది మన రజకుల ఆడబిడ్డ గల్లా మాధవి గారు. శ్రీమతి గల్లా మాధవి గారు 1984వ సంవత్సరంలో పిడుగురాళ్ల శివయ్య మరియు శివకుమారి దంపతులకు జన్మించారు. తండ్రి ప్రభుత్వ ఉద్యోగి, తల్లిగారు గృహిణి. చిన్నప్పటి నుండి మాధవి గారు తన తండ్రి యొక్క భక్తి శ్రద్ధలు, సేవాగుణం, నీతి నిజాయితీ, నిబద్ధత మరియు క్రమశిక్షణతో పెరగటం వలన నలుగురికి సహాయపడే తత్వాన్ని చిన్నప్పటి నుండే అలవర్చుకున్నారు. పాఠశాల నుండే మాధవి గారు మంచి విద్యార్థిగా ఉంటూ ఉపాధ్యాయుల మన్ననలు పొందేవారు మరియు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలలో పాలు పంచుకునేవారు. ఎంసీఏ పట్టభద్రులైన మన గల్లా
నారీ ఉప్పెన్లాగా అనిపిస్తుంది నాకు. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పండగ పూట ఇంతమంది ఆశీర్వదించడానికి వచ్చారు నన్ను, చాలా అద్భుతం. నిజంగా అమ్మ అంటే, అక్క అంటే, చెల్లి అంటే ఎంతటి ప్రేమ అంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది నా మీద. ఒక బిడ్డగా, చెల్లిగా, అక్కగా నా కోసం వచ్చిన ప్రతి ఒక్క నారి స్త్రీమూర్తికి పాదాభివందనం చేస్తున్నాను. శ్రీరామచంద్రుడు అంటే ఎందుకు వారి ఆదర్శం? కేవలం నమ్మకం వల్ల వారి ఆదర్శం. ప్రతి ఒక్క ప్రజానీకానికి వారు వారి నమ్మకం వల్లనే ఆదర్శం. వారి దంపతులు ఒకరి మీద ఒకరికి పెంచుకున్న నమ్మకం వల్లే ఆదర్శం. మరి అలాంటి నమ్మకం మనకి గడిచిన 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో లేకుండా పోయింది. మరి అలాంటి నమ్మకం మనకి తిరిగి రావాలి అని అంటే చంద్రన్న రావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి, ఆయన సుపరిపాలన మన రాష్ట్రానికి రావాలి. ఎంతమంది మాట్లాడారు ఇప్పుడు. ప్రాసమణి గారి పంచ్ డైలాగులు, రజనమ్మ గారు స్టేజ్ దద్దరిల్లే డైలాగులు, మరి ఇప్పుడు జ్యోత్స్నమ్మ మాట్లాడారు, అది మామూలుగా లేదు. ఇక మన నరసన్న ప్రతిపక్షాల్లో నిజంగా గుండెల్లో గుణపాలు దింపేశారు. ఇన్ని రకాలుగా మనం ఇంత తెలుసుండి, ఏం చేయాలో తెలుసుండి, ఎలా ముందుకు వెళ్ళాలో తెలుసుండి మనం ఇలా ఆగిపోకూడదు. ఈరోజు ఈ సభే ఒక చెంపపెట్టు, ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగించేలాగా ఉంది ఈ సభ. ఇది లైవ్లో చూసిన తర్వాత టీవీలో టెలికాస్ట్ అయినా ఆ ఒక్కసారి చూసిన క్షణమే చాలు, కంప్లీట్గా నీరు గారిపోతుంది ప్రతిపక్షం. అంతలాగా నారీ భేరీలాగా, నారీ గర్జనలాగా ఈరోజు ఉంది. ఒక స్త్రీ తలుసుకుంటే ఏది సాధ్యం ఏది అసాధ్యం అని ఈరోజు నిరూపించగలిగే శక్తిమూర్తులందరూ మన ముందున్నారు ఈరోజు. మరి మనందరం కలిసి కట్టుగా నడుం బిగించి నరకాసురుడి వధ చేద్దామా? ఈ రాష్ట్రం నుంచి నరకాసురుడిని పంపిద్దామా? అయితే ఈ ఒక్క నెల నా ముందు మీరు ఉండండి. ఈ ఒక్క నెల నా ముందు మీరుంటే ప్రతిరోజు మీ ముందు నేను నుంచుంటాను. మీకోసం, మన కష్టాలు తీర్చుకోవడం కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం ప్రతి మహిళ ముందు నేను నుంచుంటాను. ఒక మహిళగా నాకు వచ్చిన ఈ అవకాశాన్ని శిరస ఆయన ఇచ్చిన ఒక నమ్మకాన్ని, నన్ను ఆశీర్వదించి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రతిరోజు నిలబెట్టుకుంటాను. మాధవమ్మని గెలిపించాం మనం.
ఉండాలి. చిన్నప్పుడు మా అమ్మగారు కష్టపడ్డారు. తర్వాత నేను ఈరోజు ఇలా మాట్లాడుతూ ఉన్నానంటే అదంతా కూడా ఇందులో చాలా పర్సెంట్ నా వైఫ్ కృషి ఉంటుంది. మీకు తెలుసో తెలియదు. ఎందుకంటే నేను చాలా రఫ్గా మాస్లాగా ఉండేవాడిని ఒకప్పుడు. ఎందుకంటే పల్నాడు ప్రాంతంలో పెరిగాను కాబట్టి. అదే అప్పుడప్పుడు పొలిటికల్గా వెళ్ళినప్పుడు నాలో బయటకు వస్తుంది. మెడిసిన్ చదువుకున్న తర్వాత, పెళ్ళైన తర్వాత గత 20 సంవత్సరాల్లో చాలా కంట్రోల్ చేసుకొని చాలా పాలిష్డ్గా తయారయ్యాను. కాబట్టి అది నా వైఫ్కి కృతజ్ఞతలు ఆ విషయంలో.
సార్,
సరే, ఏదేమైనప్పటికీ
ఇక్కడ కొంచెం ఇంటరప్ట్ చేయాలి మిమ్మల్ని. మా వాళ్ళు రత్న గారి ఫ్లయర్ తయారు చేసేటప్పుడు ఇప్పటిదాకా ఆయన వీడియోస్ చూసాము, రత్న ఫ్లయర్ తయారు చేశారు, ఈమె ఇంకా కత్తిలాగుంది కదండి అని అంటున్నారు.
బట్ ఏదేమైనప్పటికీ ఇది మీ కార్యక్రమం కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. రూప గారు, మీరు ఎంత దూరం నుంచి వచ్చారు, thank you. ఆమె కూడా, వారు కూడా పెమ్మసాని, వాళ్ళ అమ్మమ్మ గారు ఎవరో వాళ్ళు కూడా పెమ్మసానికి ఒక తీగ, వాళ్ళకి కూడా పెమ్మసాని అంటే ఉంది అని తెలుసు. Thank you. ఇంకొకటి ముఖ్యంగా నేను రేపు చట్టసభల్లోకి వెళ్ళిన తర్వాత మీకు మంచి అదృష్టం రాబోతోంది, 33% రిజర్వేషన్ రాబోతోంది. సో మీలాంటి వ్యక్తులు, మహిళలు ముఖ్యంగా రాజకీయాల్లోకి రావాలి. ఎందుకంటే మీకు ఈ భూమి మీద, ఈ ప్రకృతి మీద, జనాభా మీద విపరీతమైన ప్రేమ ఉంటుంది. అబ్బాయిలు ఆ విధంగా ఆలోచించరు. ఎందుకంటే ఒక్కొక్కసారి మా వైఫ్ ఆలోచించే విధంగా నేను కూడా ఆలోచించలేను. ఎంత చదువుకున్నా కూడా, ఎంత జ్ఞానం ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో ఆలోచనలు ఒకే విధంగా ఉండవు. మీలాంటి వారు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక మీడియాని కానీ ఇంకో దాన్ని ఇలాంటి పిచ్చి వేషాలు వేసే వారిని అందరినీ కూడా మీరు కంట్రోల్ చేయగలిగేటువంటి ఆదిశక్తి, పరాశక్తి మీలో ఉంటుంది. కాబట్టి మీలాంటి వాళ్ళు ముందుకు రావాలి. అది వచ్చే విధంగా నేను కూడా పార్లమెంటులో ప్రత్యేకంగా కృషి చేస్తానని తెలియజేసుకుంటా ఉన్నాను. రెండోది, ఇక్కడ ఎంతోమంది పేదరికంతో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉన్నారు ఇళ్లలో. అంటే ఇక్కడ ఉన్నవాళ్ళు కొంచెం వెల్ ఎస్టాబ్లిష్డ్ అయినా కూడా చుట్టుపక్కల ప్రాంతంలో చాలామంది పేదరికంలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే విధంగా నేను కానీ, మా వైఫ్ కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఒక పద్ధతి ప్రకారం ఎవరెవరికి ఏ స్కిల్స్ అయితే మనం నేర్పించగలమో నేర్పించి వాళ్ళకి ఎంతో కొంత పురోగతి చేసే విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇవి కాకుండా పార్లమెంటులో సోషల్ మీడియా మీద ఒక పొలిటికల్ సెన్సార్ బోర్డు వచ్చే విధంగా కూడా నేను కృషి చేస్తానని చెప్తా ఉన్నాను. ఎందుకంటే సెన్సార్ బోర్డు సినిమాలకే కాదు, పాలిటిక్స్కి కూడా కావాలి. అలా అయినప్పుడు మాత్రమే మీరందరూ ముందుకు రాగలరు. ఈ రోజున బయటకు వస్తే వాళ్ళు చేసే హింసతోటి చాలా మంది వెనక్కి వెళ్ళిపోతా ఉన్నారు. దాన్ని తప్పకుండా ప్రశ్నించి దానికి ఏ విధంగా చేయాలో కూడా నేను మీరు చూస్తారు త్వరలో ఎలాంటి పోరాటం చేస్తానో ఆ విషయంలో అనేది. ఇవన్నీ కాకుండా ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే రెండున్నాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని తరలించాలని, లేకపోతే ఈ ఒక్కసారి ఎలక్షన్స్లో ఏదో విధంగా గెలిస్తే చంద్రబాబు నాయుడు గారి వయసు అయిపోతా ఉంది, ఆయన ఏదో చేయాలని అనుకుంటా ఉన్నారు. మీ అందరూ నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు బతికున్నంత వరకు, లోకేష్ గారు బతికున్నంత వరకు, ఈ పెమ్మసానిలో ఊపిరున్నంత వరకు ఈ రాష్ట్రాన్ని కానీ అమరావతిని కానీ నువ్వు కాదు కదా, నీ సమాజం మొత్తం వచ్చినా ఒక్క అంగుళం కూడా కదల్చలేవు బ్రదర్, ఇది తెలుసుకో అని మీ అందరి ముందు నేను చెప్తా ఉన్నాను. రేపు 22వ తారీఖు ఈ ప్రక్రియలో నామినేషన్ వేస్తా ఉన్నాను. పొద్దున్నే 11 గంటలకి.
మీరందరూ కూడా నామినేషన్కి రావాలని నేను కోరుకుంటా ఉన్నాను. మహిళలందరూ కూడా ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ రండి. ఆ రోజు నామినేషన్ రోజే ఎలక్షన్ అయిపోయే విధంగా ఉండాలి అని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Thank you.